సంబంధించి కొంతమంది ముఠాలను అరెస్ట్ చేశామని విశాఖ సిపి శంక బ్రతా బాగ్చి తెలిపారు.
ఉంది.
అంతర్రాష్ట్ర ముఠాగా గుర్తించామని, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, ఒరిస్సా, ఢిల్లీ తదితర ప్రాంతాల్లో ఈ ముఠా విక్రయించడం జరుగుతుందని చెప్పారు.
అందుకే మా వాళ్ళు
ఈ ముఠా నుంచి చిన్నపిల్లలను రెస్క్యూ చేయడం జరిగిందని, 17 మంది నిందితులను అరెస్ట్ చేశామని తెలిపారు. హాస్పిటల్స్, హెల్త్ సెంటర్ తదితర ప్రాంతాల్లో ముఠాలు పిల్లలను కిడ్నాప్ చేయడం జరుగుతుందని, 5 లక్షల నుండి 7 లక్షల వరకు విక్రయించడం జరుగుతుందని, ఈ ముఠా 15 మంది పిల్లలను విక్రయించడం జరిగిందని తెలిపారు.
మాత్రం పెరుగుతూనే ఉంది. అందుకే మా వాళ్ళు అనుకున్నారు ఖచ్చితంగా ఇటువంటి ముఠా ఇక్కడ కూడా పనిచేస్తుంది అని వాళ్లకు అనుమానం వచ్చింది. అందుకే సరే మేము ట్రై చేద్దాం, పిల్లలు మాకు కావాలి అని ట్రై చేద్దాం, ఎవరైనా ముందుకు వస్తారా అని ఆలోచిస్తే నిజంగా ముందుకు వచ్చారు. ఆ విధంగా ముందుకు వెళ్ళాము, నిజంగా వాళ్ళు వచ్చారు. ఆ పాపాని తీసుకొస్తే మేము పట్టుకున్నాము. అక్కడి నుండి మొదలైంది. అంటే తర్వాత టిప్ ఆఫ్ the iceberg అని ఉంది కదా, తర్వాత చూస్తే అది వచ్చేసి టిప్ ఆఫ్ the iceberg, ఇంకా చాలా లోతు నీళ్లు ఉన్నాయి, లోపల చూస్తే ఇంకా ఏమేమి ఉన్నాయి ఇంకా మనం తవ్వితే మనకు తెలుస్తుంది. సో ఇంతవరకు ఏమేం దొరికింది ఎవిడెన్స్, ఇన్ఫర్మేషన్ అంతా ప్రెస్ రిలీజ్ ద్వారా మీకు తెలియజేస్తున్నాం. ఫర్దర్ ఫ్యూచర్లో రాబోయే రోజుల్లో కూడా ఫర్దర్ దర్యాప్తులో ఇంకా ఫర్దర్ నిజాలు బయట తెలిస్తే బయట వాళ్ళు చేస్తాము, అది కూడా మీతో షేర్ చేస్తాం.
చట్టపరంగా నేరమే. అంటే ఇక్కడ పిల్లల్ని కొన్న వాళ్ళ మీద కానీ అమ్మిన వాళ్ళ మీద కానీ ఏమైనా కేసులు బుక్ చేసి
అవునండి, 2 కేసులు బుక్ చేయడం జరిగింది. సో ఫస్ట్ మనం 3 టౌన్ స్టేషన్లో బుక్ చేసాము. తర్వాత ఇంకొక స్టేషన్, ఏ స్టేషన్ బుక్ చేసాము? గాజువాక. సో ఫస్ట్ గాజువాక స్టేషన్లో బుక్ చేసాము, తర్వాత 3 టౌన్ స్టేషన్లో బుక్ చేసాము.
అంటే పేరెంట్స్ మీద కూడా చేశారు సార్.
అది కాదు, ఇంతవరకు ఈ 17 మంది మీద బుక్ చేసాము అండ్ అదర్స్ అని పెట్టాము. ఇప్పుడు పేరెంట్స్ని గుర్తించాలి కదా, మనం గుర్తించగలిగితే పేరెంట్స్ డెలిబరేట్గా అమ్మాడు అనుకోండి, పేరెంట్స్ మీద కూడా కేసు వస్తుంది. సో ఆ స్టేజ్ వరకు మనం వెళ్ళాలి. అందుకే ఇంకా టైం పడుతుంది. పూర్తిగా లోతు వరకు విచారణ జరుపుతున్నాం, దర్యాప్తు జరుపుతున్నాం, కానీ అన్ని నిజాలు బయటికి వస్తాయి. ఇంకా కొంచెం టైం కావాలి.
సార్, ఎవరైతే ఇప్పుడు ఆ బై చేశారో ఆ తల్లిదండ్రులు ఇప్పటికే వాళ్ళని వాళ్ళ బిడ్డలా పెంచుకుంటూ ఉంటారు. కానీ మీరు రెస్క్యూ చేసే టైంలో వాళ్ళు ఇచ్చేందుకు వెనకాడారా లేకపోతే వాళ్ళు స్వతహాగా
అది కాదు, ఆబ్వియస్గా వాళ్ళు హ్యాపీగా ఇవ్వలేదు. మనం వాళ్ళు నేరం చేశారని మేము వాళ్ళకు చెప్పాము. వాళ్ళు కూడా ముద్దాయిలు కదా. వేరే మనిషి వేరే ఇంట్లో పుట్టాడు, నేను డబ్బు పెట్టి కొన్నాము, అది నేరము, అందరికీ తెలుసు. మీరు అడాప్షన్ చేసుకోవచ్చు, కానీ ఇలా కొనడం నేరము. వాళ్ళందరూ ముద్దాయిలే,
వాళ్ళ మీద కూడా కేసులు నమోదు చేస్తున్నారు.
అందరి మీద కేసు ఉంటాయి, తప్పదు, ఎవరు తప్పించుకోలేరు. సో ఇంకా ఏదైనా క్వశ్చన్ ఉంటే, లేకపోతే
ఇప్పుడు రెస్క్యూ అయిన పిల్లల్ని ఎట్లా ప్రొటెక్ట్ చేయగలుగుతాం సార్? అంటే వాళ్ళు చిన్నపిల్లలు కదా.
అదే మనం ఒక హోమ్లో పెట్టాము, శిశుగృహ కదా, శిశుగృహంలో పెట్టాము. మా ఉద్దేశం వచ్చేసి తల్లిదండ్రులు మనం గుర్తించగలిగితే వాళ్లకు అప్పచెప్తామని మా ఫ్యూచర్ ప్లాన్. అది గుర్తించడానికి ప్రయత్నంలో ఉన్నాం. సరేనా? అందరికీ ఇది అదే ఆయన టాస్క్ ఫోర్స్ ఆఫీసర్, ఆయన ఆధ్వర్యంలో బాగా ఈ మంచి పని జరిగింది. అందుకే సభాముఖంగా అతన్ని అభినందిస్తున్నాం. ఇది ఆయన ఎస్ఐటిలో ఇన్ఛార్జ్గా ఉన్నారండి, డీసీపీ గారి కింద టాస్క్.